శ్రీకాకుళం అండి మాది. నా పేరు సుభద్ర. నాకు ఓవరీస్లో వాటర్ చేరిందని చెప్పారు డాక్టర్లు. దానికని ఒమోగా హాస్పిటల్కి వెళ్ళాం. 3 కిమోలు చేశారు. తర్వాత ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి లోపల ఏంటి లేదు, మాకు ఎత్తుక్కోవాలి, ఎక్కడో దాక్కున్నాయనేసి జిప్పు పెట్టేసినట్టు పెట్టేశారు. అయిపోయింది. తర్వాత మళ్ళీ 3 కిమోలు చేశారు. తర్వాత యూట్యూబ్లో సార్ గురించి తెలుసుకొని ఇక్కడికి మా హస్బెండ్ వచ్చారు. ఆయన చెప్పినవన్నీ చేసాము. ఇప్పుడు తగ్గింది, బాగా తగ్గింది. సార్ని మళ్ళీ ఒకసారి నేను చూడాలని ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఎవరో మహర్షులు కమాండంలో నుంచి వాటర్ తీసి మనకి ఇచ్చారో, మనం బతికేమో చచ్చామో మనకు తెలీదు. ఈ మహర్షి సార్ మాత్రం కషాయాలు ఇచ్చి మాకు బతికించినట్టే లెక్క. ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నాము, ధైర్యంగా కూడా ఉన్నాం, చాలా బాగుంది కూడా. ఇప్పుడు రోజు తెల్లారి సార్ చెప్పిన గోమూత్రం, కిమ్మో పౌడరు అన్నీ చేసుకొని తాగుతున్నాం. అంటే ఫుడ్ ఆశ ఉంటుంది తినాలని, కానీ కొంచెం చంపుకుంటే ప్రాణం కంటే అది గొప్పది కాదు కాబట్టి కొంచెం చంపుకొని ఇది ఈ మధ్య లక్ష్మీ అదే సీతాఫలం రామఫలం ఆలకించాం, లక్ష్మణ ఫలం ఆలకించలేదు.
లక్ష్మణ ఫలాలు కూడా తెప్పించాను. లక్ష్మణ ఫలం.
క్యాన్సర్కి అవి తగ్గుతున్నాయి అనేసి అంటే అవి తెచ్చుకొని తింటున్నాం. ఫ్రూట్స్ చాలా అది కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు బాగా తగ్గిందండి. అసలు ఆ హాస్పిటల్కి వెళ్ళి కాలు చేతులు కూడా కాలు పనిచేయటం లేదు, అడుగు సమానంగా పడేది కాదు. ఆ కిమోలు ఎక్కించే బదులు చచ్చిపోవడం బెటర్ అనిపించేది. నేను చెప్పేశాను కూడా, నేను చచ్చిపోతాను, నాకు కిమోలు వద్దనేసి. ఆయన ధైర్యం చేసి ఇక్కడ తెచ్చే ఈ మందులు వాడాం, ఇప్పుడు బాగుంది. సార్కి నేను నిజంగాను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ ఋషులు ఎన్నాళ్ళు ఉంటారో లేదో కానీ సార్ 100 ఏళ్ళు ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.